ఈ మాయాబజార్ చిత్రానికి దర్శకుడు కేవి రెడ్డి అంటే కదిరి వెంకటరెడ్డి కాగా, కథ, మాటలు, పాటలు పింగళి నాగేంద్రరావు రాశాడు. సంగీతం నిర్వహణ బాధ్యతలను ఘంటసాల వెంకటేశ్వరరావు, సాలూరి రాజేశ్వరరావు చేపట్టారు. చిత్రానువాదం కేవి రెడ్డి చేశాడు. నేపథ్య గాయకులుగా ML Vasanthakumari, Ghantasala Venkateswararao, Madhavapeddi Satyam, P Leela, Pulapaka Susheela, Rishyendramani, Swarnalatha, CSR, Savitri వ్యవహరించారు. అంటే అప్పుడు కొంతమంది నటులు కూడా పాడేవారు. ఛాయాగ్రహణం ప్రఖ్యాత ఛాయాగ్రాహకులు మార్కస్ బార్ట్లే నిర్వహించారు. ఎడిటింగ్ బాధ్యతలను సిపి జంబులింగం, జి కళ్యాణసుందరం నిర్వహించారు. సరే, నిర్మాతలు నాగిరెడ్డి చక్రపాణి కాగా నిర్మాణ సంస్థ పేరు విజయ ప్రొడక్షన్స్. ఈ చిత్రం తెలుగులో ఆంధ్రదేశమంతటా 1957 మార్చి 27వ తారీఖున విడుదలయ్యి ప్రభంజనం సృష్టించింది. సరే, సినిమా ఏదైనా హిట్ అయ్యి విజయపథం వైపు నడిచి కలెక్షన్లు వసూలు చేసి ఇవ్వాలంటే అందులో సంగీతం పాత్ర మరియు పాటల పాత్ర ఎంత ఉంటుందో మనకు బాగా తెలుసు. ఈ మాయాబజార్ చిత్రానికి మొదటగా సాలూరు రాజేశ్వరరావు సంగీత దర్శకులుగా నియమితుడయ్యాడు. 4 యుగల గీతాలకు చూపులు కలసిన శుభవేళ, నీవేనా నను తలచినది, లాహిరి లాహిరి లాహిరిలో, నీకోసమనే జీవించునది, ఈ 4 పాటలకు స్వరకల్పన చేశాక కారణాంతరాల వలన ఆయన తప్పుకోగా సంగీత దర్శకుడిగా ఘంటసాల నియమితుడయ్యాడు. సాలూరు రాజేశ్వరరావు కట్టిన బాణీలకే వాయిద్య సంగీతాన్ని సమకూర్చి రికార్డు చేశాడు ఘంటసాల. ఘంటసాల, పి లీల, పి సుశీల, మాధవపెద్ది సత్యం మొదలగు వారి నేపథ్య గానంలో వచ్చినటువంటి నీవేనా నను తలచినది, చూపులు కలసిన శుభవేళ, లాహిరి లాహిరి లాహిరిలో, నీకోసమనే జీవించునది, సుందరి నీ వంటి దివ్య స్వరూపము, అహనా పెళ్ళి అంట, వివాహ భోజనంబు వంటి గీతాలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి.
చమత్కారం ఏమిటంటే ఈ పాటల పల్లవులను తర్వాతి కాలంలో సినిమా పేర్లుగా వాడుకున్నారు. అలాగే లాహిరి లాహిరిలో అన్న ఒకే పాటకు ముగ్గురు నటులకు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, గుమ్మడి వెంకటేశ్వరరావులకు ఘంటసాల ఒక్కరే పాడటం ఒక ప్రత్యేక విశేషం. చూపులు కలిసిన శుభవేళ పాట బదులు ఆ సందర్భానికి మరో చక్కని పాట కుశలమా నవ వసంత మధురిమ అన్నది సాలూరు ట్యూన్ చేశాడు. కానీ సినిమాలో వాడలేదని సినిమాకు దర్శకత్వ శాఖలో పనిచేసిన సింగీతం శ్రీనివాసరావు చెప్పాడు. ఈ విధంగా కేవీ రెడ్డితో వచ్చిన విభేదాల వలన సాలూరు రాజేశ్వరరావు తప్పుకొనగా మిగిలిన సంగీతాన్ని ఘంటసాల అందించాడు. అయితే సినిమా టైటిల్స్లో సాలూరు రాజేశ్వరరావు పేరు చూపలేదు. ఈ చిత్రములోని అన్ని పాటలను రచించిన వారు పింగళి నాగేంద్రరావు. అన్ని పాటలకు సంగీతం సమకూర్చిన వారు సాలూరు రాజేశ్వరరావు మరియు ఘంటసాల వెంకటేశ్వరరావు. ఇంకా స్క్రిప్టు ప్రేక్షకుల్ని తల తిప్పుకోనీయకుండా చేస్తే మార్కస్ బార్ట్లే ఛాయాగ్రహణం, హర్బన్స్ సింగ్ స్పెషల్ ఎఫెక్టులు రెప్పవాల్చనీయకుండా చేశాయి. ఈ చిత్రానికి ప్రపంచ సినిమా చరిత్రలోనే అత్యుత్తమమైన చిత్రానువాదం అని గుమ్మడి వెంకటేశ్వరరావు అభిప్రాయపడ్డారు. లాహిరి లాహిరి లాహిరిలో పాటను చూసే తెలుగు సినిమా చరిత్రలోనే వెన్నెలను ఇంత అందంగా ఇంకెక్కడా చూపలేదు అనుకున్నవారు ఈ పాటను మండుటెండలో తీశారని తెలుసుకుని తెల్లబోయారు.
ఇక స్పెషల్ ఎఫెక్టులు లెక్క పెట్టలేనన్ని. మచ్చుకు కొన్ని. ఒకటి, అభిమన్యుడి దగ్గరకు తొలిసారి వచ్చినప్పుడు ఘటోత్కచుడు కొండ మీద దూకగానే ఆ అదొటకు కొండ కొమ్ము విరిగి పడటము, అదొక ఎఫెక్ట్. 2, మాయామహల్లో కంబలిలా కనిపించే గింబలి తనంతట తానే లోపలికి చుట్టుకోవడం. ఇక 3, తలపం లాంటి గిల్పం గిరగిరా తిరిగి కింద పడదోయడం లాంటి విడ్డూరాలు. ఇక నాలుగవది, ఘటోత్కచుడి వివాహ భోజనంబు షాట్లు కంప్యూటర్ గ్రాఫిక్స్ లేని రోజుల్లోనే ఈ షాట్లు ఎలా తీయగలిగారనేది తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది.